హలో నమస్తే, welcome back to my channel Sanju views. ఈ రోజు అయితే మీకు ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్ ఖజూర్ బిస్కెట్స్ చూపించబోతున్నానండి. ఆ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. సో అలా చేయాలో చూసేద్దామా? టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకు ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ బిస్కెట్స్ అయితే చూపించబోతున్నాను. దానికి ముందుగా ఒక కప్పు మైదాపిండి తీసుకుంటున్నా. అలాగే జీడిపప్పు, బాదం పప్పు అండి, డ్రై ఫ్రూట్స్, అలాగే 2 ఎగ్స్, బటరు, ఒక ఎగ్, బనానాస్, ఇంకోటి 2 యాలక్కాయలు వేసి దీన్ని మిక్సీ పట్టేసుకుందాము మెత్తగా. ఇప్పుడు మనము బేకింగ్ సోడా అండి కొంచెం వేసుకుందాము, ఒక చిటికెడు వేసుకుందాము. ముందు బేకింగ్ సోడా, అలాగే క్రిస్పీనెస్ కోసం బొంబాయి రవ్వ అండి, కొంచెం బొంబాయి రవ్వ, అలాగే షుగర్ పట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాము. రెండు ఇలా చేసుకొని పట్టుకున్నాం కదా మనము. ఒకసారి మిక్స్ చేసుకొని తీపి సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవచ్చు. సరిపోలేదండి, ఇది కూడా వేసేసుకుంటున్నాను. సరిపోయిందండి. ఇప్పుడు బనానాను ఇంకా బాగా మగ్గిపోయిన అయితే బాగుంటుంది మనకి. మనం ఎప్పుడు బాగా మగ్గిపోయినని చెప్పి తినకుండా పడేస్తాం కదా, అలా పడేయకుండా ఇలా వాటికి ఉపయోగించుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి మామూలు బనానానే మగ్గిపోయింది అయితే అసలు బాగుంటుంది. దీన్ని ఇలా పిసికేసుకొని వేసేసుకుందాం. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. నేను చూపించాను కదా మీకు కప్పు మైదాకి ఒక 2 ఎగ్స్ అండి, అలాగే 2 బనానాస్. మనకి ఇది ఒక ఎగ్ చూపిస్తాను అనుకుంటారు, అది డబల్స్ అనుకుంటుంది, అందుకనే ఒకటి సరిపోతుంది మనకి. మా మేనకోళ్ళండి సెలవులకు వచ్చారు, అందుకని వాళ్ళ కోసం ఈ బిస్కెట్స్ చేస్తున్నాను అనమాట. తను కూడా హెల్ప్ చేస్తుంది నాకు. ఇదంతా మిక్స్ చేసేసుకున్నాము ఒకసారి. ఒక ఎగ్ కూడా వేసేసుకున్నాము. నేను చూపిస్తున్నాను 2 ఎగ్స్ అనమాట. ఇందులో 2 సొనలు ఉంటాయి, చూసారా, 2 ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలా వేసుకోవడం వల్ల మనకి బిస్కెట్స్ అనేవి చాలా గుల్లగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకి హెల్తీ కూడా. అయితే మైదా పిండి హెల్తీ కాదు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు గోధుమ పిండి బిస్కెట్స్ కూడా నేను పెట్టాను, అప్లోడ్ చేసేసాను. సో దీనికి ఈ బిస్కెట్స్ అయితే మైదా పిండి బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడే బటర్ అండి కరిగించుకున్నాను నేను ఈ బటర్ని, ఇది కూడా వేసేసుకొని ఇంట్లో చేసుకున్నదేనండి. ఇప్పుడు చక్కగా కలిపేసుకున్నాము. ఇంకా మనకు వాటర్ ఏం అవసరం లేదు. ఒకవేళ వాటర్ అవసరం అయితే కనుక పాలు వేసుకొని చేసుకోవచ్చు అనమాట మనం. ఈ బిస్కెట్స్ ఏంటంటే 4 డేస్ కంటే నిల్వ ఉండవండి. ఇప్పుడు మెత్తగా చపాతీ పిండిలో కలిపేసుకున్నాము. దీంట్లో ఇంకొంచెం పిండి పడద్దు అనుకుంటున్నాను, కొంచెం జారు అయింది కాబట్టి కొంచెం పిండి వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని మనము దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేద్దాము. ఒక 10 నిమిషాలు నానితే మనకి బిస్కెట్స్ బాగా గుల్లగా వస్తాయన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మనము దీన్ని మనం ఏమి మనమైతే రౌండ్ బిస్కెట్స్ అలా చేసాం కదా, ఇప్పుడు ఏం అక్కర్లేదు ఇలాగా, ఎందుకంటే మనం ఎగ్, బేకింగ్ సోడా ఇవన్నీ వేసాం కదా, మంచి గుల్ల అయితే వస్తుంది. ఇలా చేసుకొని చాలా ఈజీగా అయిపోతాయండి ఇవి. ఇంకేం ఫ్రెండ్స్, పండగకి ఏం వెరైటీలు వండుకుంటున్నారు? నేనైతే ఇవి ఫస్ట్ ఐటమ్ అండి ఇవి. అంటే మేనకోళ్ళు వాళ్ళు వచ్చారు కాబట్టి సెలవులకి వాళ్ళ కోసం చేసి పెడుతున్నాను. వాళ్ళు తిని ఎలా ఉందో కూడా మీకు చెప్తారు. సో ఇంకంతేనండి, మనం ఇలాగే మంచి షేప్ అనమాట ఇచ్చుకోవాలి. నూనె రాసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. దీనికి షేప్ ఏమి ఉండదు, చూపిస్తాను మీకు. అయితే చాక్కి ఆయిల్ రాసుకోవాలి.
ఇలా చేసుకొని మనం ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం అండి. కాకపోతే ఆయిల్ రాసుకోవాలి మనము. ఇంతేనండి, ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. దీన్ని మనకి షేప్ ఏమి ఇవ్వక్కర్లేదు. ఇలా చేసుకుని అన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇంకోటి అన్ని షేప్లో చేసుకొని వేయించేసుకున్నాము. ఇంకోటి ఫ్రెండ్స్, నూనె అయితే కాగుతుంది. మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలి బిస్కెట్స్. ఏంటంటే కాకినాడ కాజాల టైప్లో మనం కట్ చేసుకోవాలన్నమాట. వీటికి షేప్స్ ఏమి ఉండవు, కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. బాగా గుల్ల అయితే వస్తుంది. చూసారా, వేయగానే మంచి కలర్ అయితే వచ్చేస్తున్నాయి. కాకపోతే మంచిగా వేయించుకోవాలండి. ఇవి 2 డేస్ కంటే ఎక్కువ నిల్వ ఉండవు, అప్పటికప్పుడు చేసుకొని తినేయాలన్నమాట బిస్కెట్స్. టేస్ట్ చాలా బాగుంటాయి. అన్నీ ఇలా వేపేసుకుందాం. ఇంకోటి చూసారా, అలా విచ్చుకున్నాయా మనకి బిస్కెట్స్. అలా విచ్చుకుంటే పూర్తిగా కుక్ అయినట్టు అనమాట. వీటికి షేప్ అనేది ఏమి ఉండదు. చక్క పిల్లలకి చాలా హెల్దీ అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe.